తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలంలో డయేరియా కలకలం సృష్టిస్తోంది. గోపాలపురంతో పాటు మండలంలోని పలు గ్రామాల ప్రజలు వాంతులు, విరేచనాలతో ఆసుపత్రిలో చేరుతున్నారు. గోపాలపురం సామాజిక ఆరోగ్య కేంద్రంలో 25 మందికి చికిత్స అందించారు. DMHO Venkateswararao, deputy DMHO Sandhya Gopalapuram సిహెచ్సికి వచ్చి రోగుల పరిస్థితిపై ఆరా తీశారు. పరిస్థితి ప్రస్తుతం అదుపులోనే ఉందని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వైద్యాధికారులు తెలిపారు.
2 డేస్ నుంచి ఒక 25 cases of diarrhoea and loose motions admit అయ్యారండి. సో కేసెస్ అన్ని ఏజ్ గ్రూప్స్లో ఉన్నాయండి. కొంతమంది మాత్రం వాళ్ళు రెగ్యులర్గా టొబాకో ఫీల్డ్స్కి వెళ్తున్నారండి. రెగ్యులర్ వెళ్ళి అక్కడ వర్క్ చేసి వస్తున్నారు. Main complaints fever with loose motions and diarrhoea. So దీనికోసం మేము డయాగ్నోసిస్ అసలు ఏమై ఉంటుంది అది మేము వర్కప్ చేస్తున్నామండి, ఇన్వెస్టిగేట్ చేస్తున్నామండి. ఓవరాల్గా we are giving treatment for all these conditions and investigations also మేము పంపించామండి. సో ఫస్ట్ 19 మంది డిశ్చార్జ్ అయిపోయారండి. ఇంకో 6 మంది రిమైనింగ్. అందరు పేషెంట్స్ స్టేబుల్ అండి, ఎవ్వరికి ఏమీ ఇష్యూస్ లేవండి. So we are looking after them. మా దగ్గర మెడిసిన్స్ అన్నీ సఫిషియంట్ క్వాంటిటీస్లో ఉన్నాయండి. ఐవీ ఫ్లూయిడ్స్ కూడా సరిపడగా ఉన్నాయండి. Any requirement the medical officer is asking me అండి, నేను తెప్పించి ఇస్తున్నాను.
మా పిహెచ్సి పరిధిలో కొన్ని విలేజెస్లో డయేరియా కేసెస్ నోట్ అయ్యాయి. అవి నిన్నటి నుంచి ఇక్కడ అడ్మిట్ అవుతున్నాయండి. 25 కేసెస్ వచ్చాయి. దాంట్లో 19 కేసెస్ ట్రీట్ అయిపోయి వాళ్ళు డిశ్చార్జ్ అయిపోయారు. ఓన్లీ 6 కేసెస్ మాత్రమే ఉన్నాయి. అవి కూడా చాలా స్టెబుల్గా ఉన్నాయి. ఇంకా ఆ విలేజెస్లో మేము house to house survey చేస్తున్నాము. మెడికల్ క్యాంప్స్ కూడా అరేంజ్ చేస్తున్నాము. వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ అది ఇస్తున్నాము. ఎవరికి ఇబ్బంది ఉన్నా వెంటనే రిపోర్ట్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అందిస్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్ భయపడే పరిస్థితి ఏమీ లేదు. అందరూ స్టెబుల్గానే ఉన్నారు.